హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొబ్బరి అన్నం తయారు చేశానండి. ఈ కొబ్బరి అన్నం సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ కొబ్బరి అన్నాన్ని కాంబినేషన్గా చికెన్ కర్రీ చేశానండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ కొబ్బరి అన్నం ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. కొబ్బరి పాలన్నానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. సోనా మైసూర్ బియ్యం ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక కొబ్బరికాయని చిన్న ముక్కల కింద కట్ చేసి తీసుకుంటున్నానండి కొబ్బరి పాల కోసం. జీడిపప్పు పలుకులు, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. నాలుగు పచ్చిమిరకాయలని సన్నగా కట్ చేశానండి. బిర్యానీ దినుసులు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక స్పూన్ నెయ్యి తీసుకోవాలండి. ఒక గట్టి ఆయిల్ తీసుకోవాలి. ఇవేనండి కొబ్బరి అన్నానికి కావాల్సిన పదార్థాలు. ముందుగా మనం బియ్యం కడిగి నానబెట్టుకుందామండి. రెండుసార్లు శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగానండి. ఈ బియ్యంలో కొన్ని నీళ్ళు పోసి నానబెట్టానండి. ఈ పక్కన పెట్టేద్దాం. కొబ్బరి పాలు కోసం ఈ ముక్కల్ని మిక్సీ పట్టుకుందామండి. ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ పడదామండి. వీలైనంత మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరి ముక్కల్లో కొన్ని నీళ్ళు పోసి మెత్తగా మిక్సీ పడదాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ వడకట్టుకుందాం. నేను ఒక పలసని క్లాత్ తీసుకున్నానండి, దీంతో వడకడుతున్నాను. కొబ్బరి పాలు రెడీ అయినాయండి. ఈ పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద బాండీ పెట్టుకోవాలండి. పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒక గట్టి నూనె వేస్తున్నానండి. ఈ నూనె నెయ్యి వీటైన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, మరాఠీ మొగ్గ, ఈ దినుసులు, బిర్యానీ సరుకులు సరుకులండి, జీడిపప్పు పలుకులండి. ఇవి కొంచెం ఫ్రై అవనిచ్చి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఈ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసామండి. బియ్యం వేసుకుందాము. ఈ కడిగి నానబెట్టిన బియ్యం అండి. ఈ బియ్యాన్ని కూడా కొంచెం మంచిగా ఫ్రై చేసేసుకుందాము. బియ్యం ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి అన్నం పొడి పొడిగా వస్తుందండి. కాస్త ఫ్రై అవనిచ్చి కొబ్బరి పాలు పోసుకుందాము. బియ్యం తడి లేకుండా ఫ్రై చేసాం కదండి, కొబ్బరి పాలు పోద్దాము. గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు కొబ్బరి పాలు తీసుకోవాలండి. ఒకవేళ కొబ్బరి పాలు తక్కువైనా నీళ్లు యాడ్ చేసుకోవచ్చు. గ్లాసున్నర కొబ్బరి పాలు అయినాయండి. ఒక అర గ్లాసు నీళ్లు పోద్దాము. ఒకసారి కలిపేద్దామండి. ఇలాగా కొంచెం కొత్తిమీర వేద్దామండి. కొంచెం పుదీనా వేద్దాము. రుచికి సరిపడిన ఉప్పు వేద్దామండి. కొంచెం గరం మసాలా వేద్దామండి. గరం మసాలా అయినా వేసుకోవచ్చు, బిర్యానీ మసాలా అయినా వేసుకోవచ్చు అండి. ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికిద్దాము. ఒక పది నిమిషాలు ఉడికిద్దామండి. కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి. పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.